నేనైతే మీ మంది మీ ముందుకు మంచి రెసిపీ తోటి ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాది నాట్రవ అండి, పొడి పొడిగా చేశాను. డాడీ కంటే చాలా ఇష్టం. ఇలా ఏమేమి వేసానో చెప్పాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసిన, జీలకర్ర వేసిన, పచ్చిమిరపకాయలు వేసిన, క్యారెట్ వేసిన, సాల్ట్ వేసిన. ఓకేనా ఫ్రెండ్స్? నాట్రవ నచ్చినట్లయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా ఉందో చెప్ప చెప్తాడు.
హాయ్ అండి, సాయంత్రం అయితే మా పాప నాటరావు చేసింది, నేను తింటున్నానండి. పొడి పొడిగా మంచిగా చేసింది.
ఎలా ఉంది డాడీ?
సూపర్ సూపర్ బాగుంది. మీకు ఎంతమందికి నాటరావు నచ్చిందో అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, చిట్టి తల్లి అయితే నాట్రవ చేసింది. వావ్, టేస్ట్ అయితే చాలా బాగుంది. చిట్టి తల్లిని అయితే నాట్రవ అందుకే స్పెషల్గా చేయ అంటాం మేము, ఎందుకంటే టేస్ట్ బాగా చేస్తారు. మీకు ఎంతమందికి నచ్చిందో నచ్చదో కామెంట్ అయితే చేయండి.